ఈ మధ్య కాలంలో గమనించినంత వరకు బాగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి చాలా ఎక్కువగా.
యాక్సిడెంట్స్, యా, అవును.
అంటే కొంతమంది నమ్ముతున్నారు, అబ్బా ఈ కారు కొన్నాను రా, కొన్నప్పటి నుంచి ఏదో ఒకటి నాకు జరుగుతూనే ఉంది, ఏ టైంలో తీసుకున్నానో ఈ కారు, ఇలాంటివి చాలా రెగ్యులర్గా మనం వింటూ ఉన్నాం.
యా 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 అవును.
అసలు కారు కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? దానికి కూడా ఏదన్నా ఒక నెంబర్ అంటే మీరు చెప్పిన ఏదన్నా ఉంటుందా?
నూటికి నూరు శాతము ఉంటుంది.
ఓకే.
చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా ఒక కార్ వెహికల్ తీసుకోవాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తాను. ఇలా కనుక మీరు తీసుకోగలిగితే, మనకి పాతకాలంలో సామెత ఉండేది, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని.
ఎస్.
ఇప్పుడు గొడ్డు అంటే ఏంటి? ఇప్పుడు మనం ఎడ్ల బండ్లు గుర్రాలు నడపట్లేదు కాబట్టి వెహికల్సే అనుకుందాం మనం, రవాణా సంబంధించినటువంటిది కారో బైకో ఏదో ఒకటి అనుకుందాం.
అవును.
అయితే ఇక్కడ మీరు గనక కారు కొన్న వేళ విశేషం, మీకు పనికొచ్చే కారు, ఇక్కడ కారు కొన్న వేళ విశేషం ఒకటి, మీకు ఏ కారు పనికొస్తుంది అనేటువంటిది కూడా ఉంటుందమ్మా శాస్త్రంలో. అంటే ఎలా అంటే చెప్తాను చూడండి.
ఓకే.
మీకు గనక నాలుగో స్థానం పాడైంది, కారు కూడా చతుర్థ స్థానమే, వాహనాలు కూడా నాలుగో స్థానంలోనే చూస్తాం.
ఓకే.
మీకు నాలుగో స్థానం పాడైంది అనుకోండి, మీ పేరు మీద వెహికల్స్ ఉండడం వల్ల నష్టం వస్తుంది. భార్యాభర్త ఉన్నారు, ఇద్దరిలో ఎవరి పేరు మీద వెహికల్ ఉంటే బాగుంటుందో చూసుకోవాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి బాగుంటుంది, బట్ ప్రజెంట్ టైం వాహనం మీద పెట్టడం బాగోదు. అంటే వాళ్ళకి బాగుంది కానీ ప్రజెంట్ ఈ six months, three months, one year, one and half year అక్కడ రాహువో కేతువో శనో ట్రాన్సిట్ అవుతూ ఉంటాడు. ఆ టైం చూసుకోవాలి. చూసుకుని ఓకే ఇప్పుడు అవాయిడ్ చేయి కారు కొనుక్కోవడం, లేదు కానీ కంపల్సరీ కావాలి నాకు, ఆఫీస్కి వెళ్తున్నాను, రోజు క్యాబ్స్లో తిరగడం అవ్వట్లేదు, సో క్యాబ్స్ పెట్టే డబ్బులు ఏదో నేను సొంత కారు కొనుక్కుంటే ఆ ఇన్స్టాల్మెంట్ దానికి కట్టేసుకుంటాను, క్యాల్కులేషన్ చేస్తాం మనం ఒక్కోసారి.
ఎస్.
రానో పోనో ఆరు వందలు అవుతుంది, ఆరు ఆరు మూడుల పద్దెనిమిది, థర్టీ తీసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ టూ ఆ ట్వంటీ థౌసండ్ అయిపోతుంది.
అవును. అదేదో ఈఎంఐ హ్యాపీగా.
అదేదో శుభ్రంగా ఈఎంఐ తీసుకుంటే నాకు అదే ట్వంటీ థౌసండ్లో నాకు కారు సొంతం అయిపోతుంది కదా ఒక ఐదు ఏళ్ళలో అనుకుంటాం, అందుకని క్యాల్కులేషన్ చేసుకుంటాం.
ఎస్. అవును.
కానీ ఇప్పుడు కొనడానికి వీల్లేదు, ఇప్పుడు టైం బాగాలేదు, మూడు నాలుగు ఆరు నెలలు అన్నప్పుడు జీవిత భాగస్వామి పేరు మీద బాగుందో చూసుకోవాలి. బాగుంది వాళ్ళ పేరు మీద కొనేసుకోవాలి,
అంటే ఎవరి పేరు మీద బాగుందో వాళ్ళ పేరు మీద తీసుకోవచ్చు అంటారు.
వాహనం తీసుకోవాలి. Point number one. ఇక రెండవది ఏమిటంటే కారుకు ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు రకరకాల పేర్లు ఉన్నాయి. రాయల్ రోల్స్ రాయల్ ఉంది, రేంజ్ రోవర్ ఉంది, లేకపోతే స్విఫ్ట్ ఉంది, అండ్ చాలా రకాల కార్స్ ఉన్నాయి మనకి.
అవును.
ఆడి ఉంటుంది, లేకపోతే మనకి So many cars ఉన్నాయి కదా.
So many. Yes.
దీన్ని వర్గు అంటారు. అంటే మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని అవతల వాళ్ళకి ఏ పేరుకి కల కారు పనికి వస్తుంది అంటే, ఉదాహరణకి ఆ నుంచి అమ్మహ అక్షరాల్లో ఎవరిదైనా పేరుందనుకోండి, వాళ్ళు కారు తీసుకునేటప్పుడు ఆ నుంచి అమ్మహ అక్షరాల్లో ఉండే కారు అంటే ఆడి, లేకపోతే తత్త దాదన అక్షరాలు అంటే నెక్సాస్ ఏదో ఉంది, పేర్లు ఏవో ఉన్నాయి కదా, నెక్సా కార్ ఏదో ఉంది, నెక్సా Something, లేకపోతే చచ్చా జా జానా అంటే చా అంటే సంథింగ్ క్యామ్రీ అనుకోండి, సి చా అంటే సంథింగ్ చాచా జా అని చెప్పాను, జగ్వార్ ఉంది, అట్లా జాగ్వార్ తీసుకోవచ్చు.
Yes. జగ్వార్ ఉంది. హ్మ్.
కానీ వీళ్ళు తాత దాదానా అక్షరాలు తీసుకోకూడదు. కారు తాత దాదానా కానీ లేకపోతే టాటా డాడానా పేర్లు ఉండేవి కానీ తీసుకోకూడదు.
ఓకే. హ్మ్.
తీసుకుంటే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంటే పంచమ వరకు చతుర్థ పంచమ వరకు ఉండేటువంటి కార్లు తీసుకోకూడదు, వాళ్ళకి దానివల్ల కలిసి రాదు. ఇది కలిసి రాకపోవడం is different case. వీళ్ళు తీసుకున్న తర్వాత మాటి మాటికి యాక్సిడెంట్ అవుతుంది అంటే అది పేరు వల్ల అవ్వదు.
హ్మ్.
వీళ్ళ జన్మజాతకంలో యాక్సిడెంట్ ప్రోన్ యోగం ఉంటుంది. అంటే వీళ్ళకి నాలుగో స్థానాధిపతి కుజుడు శుక్రుడు పాడవడము, అష్టమ స్థానం సంబంధం రావడం, నాలుగంటే వాహనము, అష్టమం అంటే ఆకస్మిక సంఘటనలు, వాహనం ద్వారా ఆకస్మిక సంఘటనలు జరగాలి.
ఓకే. అవును.
అలాంటప్పుడు కొంతమందికి ఏమవుతుంది, వాహనం కొనుక్కుంటేనే జరగాలని రూల్ లేదు. అది రోడ్డు మీద నిలబడితే ఎవడో వచ్చి గుద్దుతాడు కూడా
జనరల్‌గా అంటారు. సామెత కూడా ఉంది. అరటికాయ తొక్క మీద కాలేసి పడ్డాంరా.
పడ్డట్టుగా ఉన్నట్టు ఉంటుందన్నమాట.
హ్మ్.
అలా ఏంటంటే వీళ్ళకి యాక్సిడెంట్ ప్రోన్ టైం నడుస్తుంది అన్నప్పుడు అది ఏ ప్లానెట్స్ ద్వారా నడుస్తుందో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి దానం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇచ్చినట్లయితే వీళ్ళకి యాక్సిడెంట్ ప్రోన్ ఖచ్చితంగా మార్పు వస్తుంది, అందులో డౌట్ లేదు.
హ్మ్.
అంటే యాక్సిడెంట్ యోగం ఉంది, చిన్న పిల్లడు ఏదో ఇలా తొక్కుకొని వచ్చి మనకి ఇలా గుద్దుతాడు, ఏదో ఆడుకున్న పిల్లడు, ఆ రూపంలో పోతుంది.
అవును. ఓకే. పెద్దది కాకుండా చిన్నదాని వేలో.
పెద్దది కాకుండా చిన్న దాంట్లో యాక్సిడెంట్ యోగం వెళ్ళిపోతుంది.
ఓకే.
అది చేయాలి. ఇంకోటి ఏంటంటే వాహనం కొనుగోలు చేసేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మేము వాహనం కొనుగోలు చేసేసుకుంటున్నామంటే అంటారు, కానీ శుక్రమౌఢ్యములు ఉన్నప్పుడు వాహనం కొనుగోలు చేయకూడదు. యాక్చువల్గా అయితే గృహం కొనుగోలు చేయకూడదు, కొత్త వాహనం మాత్రం శుక్రమౌఢ్యమి సమయంలో చేయకూడదు.
హ్మ్.
కొంచెం ఇంకోటి ఫోర్త్ హౌస్ బాగున్నప్పుడు చేయడం మంచిది. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
హ్మ్.
మెయిన్ పేరు కంటే కూడా సబ్ పేరు వస్తుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు టొయోటా ఉంది, టొయోటాలో మనకి క్యామ్రీ ఉంది కార్, క్యామ్రీని చూసుకోవాలి.
అవును.
టొయోటా కంపెనీ కంటే ఈ క్యామ్రీ అనేది చూసుకోవాలి.
హుహుహు.
అట్లా సబ్ నేమ్ని చూసుకొని తీసుకున్నట్లయితే కలిసి వస్తుంది. దీని మీద నేను రీసెర్చ్ చేశాను.
హ్మ్.
రీసెర్చ్ చేసి ఎవరెవరు ఏ ఏ కార్లు కొనుక్కున్నారు, వాళ్ళకి ఆ కారు తీసుకున్నప్పుడు బాగుందా బాగాలేదా, కలిసి వచ్చిందా. వాళ్ళ కలిసి రావడం అంటే అందరూ ఏమనుకోవచ్చు, నేను ఒక సెకండ్ హ్యాండ్ కారు కొన్నాను మాటి మాటికి రిపేర్ అవుతుంది, అది కలిసి రావడం కలిసి రాకపోవడం కాదు. సెకండ్ హ్యాండ్ కార్ ఎలాగో రిపేర్ వస్తుంది, సెకండ్ హ్యాండ్ రిపేర్ వస్తుంటుంది కామన్గా, ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఏదో ఊడిపోద్ది, మళ్ళీ చేపిస్తాం, ఆరు నెలలకు మళ్ళీ ఇంకోటి ఊడిపోతుంది.
ఆల్వేస్ సెకండ్ హ్యాండే అది. హ్మ్. అవును.
దాన్ని పరిగణనలో తీసుకోకూడదు.
హ్మ్.
మీకు ఒక వాహనం వచ్చిన తర్వాత మీ స్టేటస్ ఎంత మారింది అది ఖచ్చితంగా మార్పు వస్తుంది. వాహనం అనే కాదు, ఇంట్లో పెట్స్ పెంచుకుంటాం, ఒక కుక్కను తెచ్చుకుంటాం పెట్, లేకపోతే ఒక గోవుని తెచ్చుకుంటాం.
హ్మ్.
అది తెచ్చుకున్న సమయం మంచిదైతే వాళ్ళకి కలిసి వస్తుంది. దానివల్ల ఆ దానికి పెట్టుకునే పేరు కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే. హ్మ్.
ఇది మనకి చాలా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజము. ఖచ్చితంగా మీరు ఈ సమయం చూసుకొని మీకు చతుర్థ భావం బాగుందో లేదో. ఏమవుతుందంటే బాలేని సమయంలో తీసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఫోర్త్ హౌస్ బాగాలేదు, ఆ టైంలో ఏదో కారు కొన్నారు, తీసుకెళ్తే దేనికి యాక్సిడెంట్ అవ్వడము, లేకపోతే ఆ కారు కొన్నప్పటి నుంచి ఇబ్బంది రావడము జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అచ్చా!
అందుకని కారు కొనేటప్పుడైనా గృహం కొనుక్కునేటప్పుడైనా ఫోర్త్ హౌస్ ఎలా ఉంది అంటే ఏమీ లేదు, సింపుల్. పాడైపోయిన పండు ఉందమ్మా, తిన్నా మనకి ఎలా ఉంటుంది,
ఆబ్వియస్‌లీ మన పొట్ట కూడా ఖరాబ్ అయితది.
పాడ ఖరాబ్ అవుతుంది.
కామన్.
అంటే పాడైనటువంటి దాన్ని ఫుడ్గా తీసుకుంటే మన పొట్ట ఎలా పాడవుతుందో, పాడైనటువంటి మహాదశ ఫోర్త్ హౌస్ని పాడు చేస్తున్న మహాదశ సమయంలో ఫోర్త్ హౌస్ జోలికి వెళ్తున్నారు మీరు.
హ్మ్.
నాలుగో స్థానం అంటే గృహము, వాహనము, చదువు, తల్లి, ఇవన్నీ. ఈ నాలుగో స్థానం జోలికి మీరు వెళ్ళినప్పుడు దాని రిజల్ట్ ఏమి ఇవ్వాలి? ఇబ్బందికరమైన రిజల్టే ఇవ్వాలి.
యెస్.
బాగున్నది నడుస్తుంది, దాని జోలికి వెళ్ళారు, బాగున్న రిజల్ట్ ఇస్తుంది.
అవును.
సింపుల్.